రాజమండ్రి. ఈ బిజినెస్ స్టార్ట్ చేసి ఫోర్ అండ్ హాఫ్ ఇయర్స్ అవుతుంది. నేను వెస్టేజ్ సంబంధించిన కాదు, నాకు ఎవరో ఒకళ్ళు ఈ వెస్టేజ్ గురించి పరిచయం చేశారు. ఇక్కడ మీరు అందరూ ఎలా వచ్చారు? ఒక ప్రొడక్ట్ ఉంది, కంపెనీ ఒకటి ఉంది, బాగుంది, ప్రొడక్ట్స్ వాడుకుని నచ్చితే లక్ష వస్తుంది, కారు వస్తుంది చెప్పుంటారుగా మీకు.
పక్క వాళ్ళు పరిచయం చేస్తారు.
సార్ నాకు కూడా నా మిత్రుడు ఫోన్ చేసి వెస్టేజ్ అని ఒక అద్భుతమైన బిజినెస్ ఉంది, నేను అప్పటికి వ్యాపారం స్టార్ట్ చేద్దామని, రియల్ ఎస్టేట్ బిజినెస్ వ్యాపారం స్టార్ట్ చేద్దామన్న సమయంలో మిత్రుడు ఫోన్ చేసి వెస్టేజ్ లో అద్భుతమైన బిజినెస్ ఉంది, చాలా బాగుంటది, ఒక వన్ ఇయర్ కానీ బిజినెస్ లో పనిచేయగలిగితే నెలకు లక్ష రూపాయల ఇన్కమ్, ఒక కారు తీసుకోవచ్చు, ఈ బిజినెస్ లో ఎంతో మంది డెవలప్ అయ్యారు ఇప్పటికే అని చెప్పాడు. అప్పుడు నేను అడిగాను, ఇంతకీ ఏం చేయాలని అడిగా. అదే కదా అడుగుతాం, మీరు కూడా అడిగే ఉంటారు కదా, అడిగారా అడగలేదా?
Yes yes yes
ఏం చేయాలని అడిగా. ఏమీ లేదు, వెస్టేజ్ లో సార్ ఫటాఫట రెండు నిమిషాలు వేసరికి వచ్చింది. ఇలాంటి లైఫ్ ఉంది వెస్టేజ్ లో అంటే నమ్మేస్తామా మనం? మాట్లాడతా. ఫస్ట్ మనిషి మైండ్ లోకి ఏదైనా ఒకళ్ళు ఒక విషయం గురించి చెప్తే ఫస్ట్ మనలో రెండో వాడు ఒకడు ఉంటాడు నెగిటివ్, అవన్నీ ఫేక్, ఇవన్నీ జరుగుతాయండి. ఏం చేయాలని అడిగితే సోపు పేస్ట్ షాంపూ మారిస్తే లైఫ్ మారిపోద్ది అన్నాడు. అప్పుడు నేను సరదాగా అడిగా, మరి మనం చిన్నప్పటి నుంచి బయట కిరాణా షాప్ లో కొనుక్కుని వాడుతున్నాం కదా, ఎవరి లైఫ్ మారలేదు కానీ అమ్మిన వాళ్ళ లైఫ్ మారింది కదా అన్నా. అంతేనా?
yes
మీరు కిరాణా షాప్కి వెళ్ళి రోజు సోపు పేస్ట్ షాంపూ కొంటున్నారు లేదా?
yes
ఎవరి లైఫ్ అయినా మారింది ఇక్కడ, కానీ అమ్మిన వాళ్ళ లైఫ్ మాత్రం కొంచెం బెటర్. ఎస్ అన్నా?
yes
మరి అలాంటిది వెస్టేజ్ లో సోపు పేస్ట్ మారితే డబ్బు రావడం ఏంటి? ఇదేదో ఫేక్ ఏమన్నా నేనే అన్నా, ఇదేదో ఫేక్ లా ఉంది అన్నా. లేదు లేదు, ఇది ఫేక్ కాదు, it's a real business. బయట బిజినెస్ లో మధ్యవర్తులు ఉంటారు, ప్రచారం ఉంటుంది, కానీ ఈ బిజినెస్ లో మధ్యవర్తులు ఉండరు, ప్రచారం ఉండదు. వెస్టేజ్ గురించి ఏమైనా ప్రచారం ఉన్నారా?
లేదండి.
కానీ బయట అయితే లక్స్ సోప్కి ఐశ్వర్య వస్తుంది, ఓకే, నవరత్నాల ఎన్టీఆర్ వస్తాడు, ఉండదు. మనమే వస్తువులు కొనుక్కుని వాడిన తర్వాత నచ్చితే షేర్ చేస్తే ఒక కొంచెం టీం అనేది ఏర్పడుతుంది, ఆ టీం ద్వారా ఇన్కమ్ బిల్డ్ అవుతుందని చెప్పాను. అప్పుడు నేను అడిగా, మరి ఇదంతా సార్ మాస్టర్ కూర్చోండి, వీడియో కాదు డిలీట్ అయిపోతుంది, బొర్రలే మాట్లాడుతున్నా.
Yes yes
ప్రతి దాంట్లోనూ అసలు ప్రతి దాంట్లోనూ ఫేక్ ఉంటుంది, కానీ ఒరిజినల్ అనేది ఒకటి ఉంటేనే ఫేక్ వచ్చేది.
yes
ఐదు వందల నోటు ఫేక్ ఉంది, original ఉందా ఫేక్ ఉందా?
yes
ఒరిజినల్ ఉంది కానీ ఫేక్ వచ్చింది. ఐదు వేల నోటు ఉందా మనకి?
లేదండి, లేదు.
ఏంటి లేదు, అసలు ఒరిజినలే లేదు.
ఒరిజినల్ లేదు కాబట్టి ఫేక్ లేదు.
మాట్లాడట్లా.
అన్ని ఫేక్. మీరు ఏ ఇండస్ట్రీ చూడండి, అన్ని ఇండస్ట్రీలో ఫేక్ ఉంటుంది.
Yes.
Fake ఉంటుంది, రియల్ ఉంటుంది.
Yes.
Yes or no?
Yes.
Finance కంపెనీలు ఉన్నాయి, మంచి ఉన్నాయి, చెడు ఉన్నాయి. బ్యాంకులు ఉన్నాయి, మంచి ఉన్నాయి, చెడు ఉన్నాయి. రాజకీయం ఉంది, మంచి ఉంది, చెడు ఉంది. ప్రతి దాంట్లోనూ మంచి ఉంటది, చెడు. ఈ ఇండస్ట్రీ చాలా గొప్పది. ఇందులో మంచి ఉంది, చెడు ఉంటది. మనం మంచి దాంట్లో పట్టుకుని ముందుకు పోతే ఈ బిజినెస్ లో మనం ఎక్కడికో వెళ్తామని చెప్పాడు.
Yes.
సరే అని అంత తొందరగా మనం ఎందుకంటాం? మీరు ఒకసారి పిలిస్తే వచ్చి ఉంటారు నాకు తెలిసి, మాట్లాడలా పిలవగా పిలవగా నాలుగైదు సార్లు చెప్పుంటే ఇక్కడికి వచ్చి ఉంటారు సార్.
Yes.
మిత్రుడు చెప్పాడు, ఫోన్ ఫోన్ కట్ చేశాను, సరే తర్వాత చూద్దాంలే అని. ఆరు నెలల సమయం గడిచిపోయింది. ఎన్నాలండి? ఈ భూమి మీద అతి వేగంగా పరిగెట్టేది ఏదైనా ఉందంటే సమయమే.
Yes.
మాట్లాడలేదు.
Yes.
పూర్వం రోజుల్లో ఇయర్స్ గడిసే కాదు, ఇప్పుడు చాలా ఫాస్ట్గా వెళ్ళిపోతుంది. ఎసార్నో? ఆరు నెలలు గడిచిపోయింది. అప్పుడు నా మిత్రుడు ఏం చేశాడంటే, వాళ్ళ అప్లైన్ నేను జాయిన్ జాయిన్ అవ్వట్లేదని వాళ్ళ అప్లైన్ పట్టుకుని వచ్చాడు. ఆయన సుబ్బయ్య శెట్టి గారని ఒక ఏడు అడుగులు ఉంటారు. ఆయన కూర్చోబెట్టారు, ఇట్లాగా కూర్చోబెట్టి ప్లాన్ చెప్పించారు. సార్ని అడిగాను, సార్ ఏం చేస్తూ ఉంటారు మీరంటే, జాబ్ చేసేవాడినండి, జాబ్ మానేసి వెస్టేజ్ స్టార్ట్ చేయను అన్నాడు. నా మనసులో ఏమనిపించిందంటే, ఏంటి సబ్బులు పేస్టులు అని జాబ్ మానేసాడు ఈయన అనుకున్నాను మైండ్లో. అప్పుడు నా మిత్రుడు మొబైల్ తీసి, సార్కి ఇప్పుడు ఆరు లక్షలు ఇన్కమ్ వస్తుందని చెప్పాడు. ఎంతండి?
ఆరు లక్షలు.
నా మైండ్ అయితే బ్లాక్ అయిపోయింది. ఏంటి వెస్టేజ్లో ఆరు లక్షలు ఇన్కమ్ ఉందా సార్, ఏం చేశారు సార్, ఆరు లక్షల ఇన్కమ్ ఎలా వస్తుందని అడిగితే ఆయన సింపుల్ గా ఒకే ఒక పాయింట్ చెప్పాడు. ఏమీ లేదు సార్, బయట కొనుక్కునే బదులు వెస్టేజ్లో కొన్నాను, వాడాను, నచ్చితే కొంతమందికి షేర్ చేశాను, టీం వచ్చింది, డబ్బు వచ్చిందని చెప్పాడు. అంటే అట్లా ఈ బిజినెస్ చాలా సింపుల్, చాలా సింపుల్ కాబట్టి ఆయమ్మకి బిజినెస్ లో నాలుగున్నర లక్షలు వస్తుందండి.
Yes. Yes.
అంటే అట్లా ఒక క్యాబ్ డ్రైవర్ ఈ బిజినెస్ లో పన్నెండు లక్షలు సంపాదిస్తున్నాడు.
Yes. Yes.
ఓ police constable ఈ బిజినెస్ లో ట్వంటీ ల్యాక్స్ తీసుకుంటున్నాడు.
Yes.
ఎస్ఆర్నో?
Yes.
కానీ నాకు ఆ రోజు తెలియదు ఈ బిగినింగ్ ఇవన్నీ. అప్పుడు సార్ ఇన్కమ్ చెప్పారు, ఆరు లక్షలు వస్తుంది అన్నారు. సార్ అయితే ప్లాన్ చెప్పండి సార్ అన్నారు. మరి ఆరు లక్షలు వస్తుందంటే ఆలోచిస్తామా లేదా?
Yes.
Plan చెప్పండి అంటే సుబ్బయ్య గారు ప్లాన్ ప్రొడక్ట్ అన్ని చెప్పారు. వాస్తవంగా అయితే నాకేం అర్థం కాలేదు, కానీ ఒక పాయింట్ మాత్రం నాకు అర్థమైంది. ఈ బిజినెస్ లో సంవత్సరం చెవులు మూసుకుని ఉంటే లక్ష కారు వస్తుందని మాత్రం అర్థమైంది.
Yes.
ఏం మూసుకోవాలి? చెవిటి వాళ్ళలో ఉంటే మాత్రం, ఎవడి మాట అనుకుంటే చెవిటి వాళ్ళలో ఉంటే మాత్రం లక్ష కారు వస్తుందని నాకు అర్థమైంది. ఆయన చెప్పిన నాలుగు విషయాలు నన్ను బాగా కనెక్ట్ చేసింది. ఒకటి, ఈ బిజినెస్ లో బాగా నచ్చింది ఏంటంటే నాకు పెట్టుబడి లేదు. మాట్లాడలేదు.
Yes.
ఎందుకే పోలీస్ మన సారు పెట్టుబడి పెట్టారు ఒక ఆరు లక్షలు ఏడు లక్షలు. మనకు నా మనకైతే ఆ పెట్టుబడి కూడా లేదు. మాట్లాడలేదు ఎవరు? ఎస్ఆర్నో? ఆయన అందరికన్నా మనం అదృష్టవంతులు, ఎందుకంటే మనం ఒక్క రూపాయి కూడా పెట్టుబడి లేదు. ఉందా?
పెట్టుబడి లేదు. అది బాగా నచ్చింది. ఎందుకు ఈ పదం మీకు బాగా చెప్తున్నానంటే, పెట్టుబడి లేదంటే ఏమి లేదు,
రిస్క్ లేదు.
మనం ఎవరిని పిలుస్తాం? వెస్టేజ్ రమ్మని మన ఎదురింటోడిని, పక్కింటోడిని, వీధిలో వాడిని, మన ఫ్రెండ్ అని మాట్లాడలా, మన దోస్తుల్ని.
Yes.
ఎసార్నో రేపు ఏదైనా ఇబ్బంది కలిగితే ఫస్ట్ మనల్ని ఆన్సర్ చేస్తాం.
Yes.
అది చూశాను. ఇక్కడ ఉందా అలాంటిది ఏమన్నా?
లేదు.
హ్యాపీ. వెస్టేజ్ లో ఒక్క రూపాయి కూడా పెట్టుబడి లేదు. అబ్బా సూపర్ బిజినెస్, నాకు నచ్చింది ఇదే ఫస్ట్. ప్రొడక్ట్, ప్లాను అవన్నీ సెకండరీ. ఎసార్నో. రెండోది, ఈ బిజినెస్ లో నాకు బాగా నచ్చింది ఏంటంటే టైం ఫ్రీడమ్ ఉంది.
Yes.
నచ్చిన సమయంలో బిజినెస్ చేయొచ్చు. ఉద్యోగస్తులు ఉన్నారు, టైం ఉంటుంది వాళ్ళకి?
ఉండదు.
ఉండదు పెద్ద టైం. ఎసార్నో. కానీ ఇక్కడ నచ్చిన సమయంలో బిజినెస్ చేసుకోవచ్చు. ఆడవాళ్ళు ఉన్నారు, సోదరి సోదరీమణులు, నాలుగు సీరియల్ మానేయండి. ఏంటండి నాలుగే నాలుగు సీరియల్ మానేయండి. నాలుగు అర్ధ గంటలు,
రెండు గంటలు,
రెండు గంటలు, నాలుగు ఫ్యామిలీలకి చెప్పండి, మీరు ఈ రోజు వేరే వాళ్ళు సీరియల్ చూస్తున్నారు, సంవత్సరం తర్వాత మీదే సీరియల్ గా జనాలు చూసే రోజు వస్తుంది. Important. Yes or no? మూడోది, ఈ బిజినెస్ లో నన్ను బాగా కనెక్ట్ చేసిన పాయింట్ ఏంటంటే ఆర్థికంగా ఎదగడానికి బిజినెస్ బాగా ఉపయోగపడుతుంది.
Yes.
Financial financial freedom.
Yes.
దేశానికి స్వాతంత్రం వచ్చి చాలా సంవత్సరాలు అయిపోయింది, కానీ ఎవరికి ఇంకా డబ్బు లేదు.
Yes.
మన భారతదేశంకి స్వాతంత్రం వచ్చి ఎన్నాళ్ళు అవుద్ది?
డెబ్బై ఆరు.
Okay, seventy five seventy six ఏదో అయ్యి ఉంటుంది. Yes or no? నిజమైన ఆర్థిక స్వతంత్రం ఏంటంటే మనిషికి ఫైనాన్షియల్ ఫ్రీడమ్ ఉన్నట్టు. ఈ బిజినెస్ లో నాకు ఏమర్థమైందంటే ఈ బిజినెస్ లో ఉంటే నిజమైన ఆర్థిక స్వతంత్రం వస్తుంది, ఫైనాన్షియల్ ఫ్రీడమ్. అది కావాలి మనిషికి.
Yes.
Yes or no? పురుగులు పుడుతున్నాయి, చచ్చిపోతున్నాయి, కానీ మనిషి పుట్టాడు, వాళ్ళలా ఉండకూడదు. Yes or no? మనం అంటూ ఏదో ఒకటి సాధించాలి లైఫ్ లో. సాధించాలా వద్దా? మాట్లాడలే. ఎందుకు ఈ ఫైనాన్షియల్ ఫ్రీడమ్ గురించి ప్రతి మీటింగ్ లో నేను చెప్తానంటే మరి ఏ లీడర్ చెప్తాడో లేదు నాకు తెలియదు, కానీ సమాజంలో విటమిన్ ఎం ఉంటేనే రెస్పెక్టెడ్.
Yes.
Vitamin M అంటే ఏదో అనేసుకోకుండా ఇప్పటి వరకు తాతయ్య గారు చెప్పిన అన్ని వేసుకున్నాం అనుకోండి, మంచి ఎనర్జీ వస్తుంది, హెల్త్ బాగుంటుంది. Yes or no? కానీ నీ హెల్త్ బాగుంటే ఎవడన్నా రెస్పెక్ట్ ఇస్తున్నాడు బయట?
No.
నువ్వు పొట్టిగా ఉన్నావా, నల్లగా ఉన్నావా, పొడవుగా ఉన్నావా, ఎర్రగా ఉన్నావా, ఎవడికి అవసరం లేదు. నీ పక్కన విటమిన్ ఎం ఉందో లేదో ఇంపార్టెంట్.
Yes.
కరెక్టా కదా?
Yes.
Human psychology ఇదే. ఉదాహరణకి మీ ఊర్లో మీ ఊర్లో ఒక యాభై ఎకరాల రైతు ఉన్నాడు అంటే అతని దగ్గర ఏమున్నట్టు? మీరు మీ ఇంటి దగ్గర గుమ్మం దగ్గర కూర్చున్నారు, ఆ రైతు ఎట్లా వస్తున్నాడు, ఆ డబ్బున్న వాడు మీ ఊర్లో ఆటోమేటిక్గా లేచి నిలబడతాడు.
Yes.
మాట్లాడలేదండి. అదే మీ ఊర్లో ఏమీ లేదు వాడికి, అసలు వాడు ఎగ్గ కూడా చూడ, అడిగితే అప్పుడు అడుగుతాడేమో నేను.
ఎస్ఆర్ కరెక్ట్ కరెక్టా కాదు మాట్లాడతారు అంటే మన హ్యూమన్ సైకాలజీ దేని చూస్తుంది? డబ్బు లేకపోతే ఏం చేయాలి? చాలా మంది చాలా కబుర్లు చెప్తున్నారు డబ్బు అవసరం లేదు. అసలు డబ్బు లేకపోతే ఈ కాలు తీసి అక్కడ పెట్టడానికి కూడా లేదు.
Yes.
Yes or no?
Yes.
Dear leaders, ఈ బిజినెస్ ఆర్థికంగా ఎదగడానికి మీరు కాదు, నెక్స్ట్ మూడు జనరేషన్లు ఫైనాన్షియల్గా ఎదగడానికి బిజినెస్ చాలా బాగా ఉపయోగపడుతుంది. బాగా గుర్తుపెట్టుకోండి. విటమిన్ ఎం ఉండాలి మన దగ్గర, ఉండాలా ఉండదు? ఫైనాన్షియల్ ఫ్రీడమ్ అంటే ఏమీ లేదు, చాలా సింపుల్ అండి. మీరు మీ వైఫ్ కాకినాడ సిఎంఆర్ ఎక్కడికి వెళ్ళారు? సిఎంఆర్ ఉందా కాకినాడలో?
Yes.
సిఎంఆర్కి వెళ్ళారు. మీ మేడం మీకు ఒక పండగ కదా రేపు సంక్రాంతి, ఒక శారీ తెచ్చి బిల్లు వేయించుకున్నాను. నువ్వు కానీ వెళ్ళి బిల్లు వేయించుకో అంటే నీ దగ్గర డబ్బు ఉన్నాడు. అలా కాకుండా ఆ చీరను మాత్రం ఇలాగ ఇలాగ నలిపేసి లోపల ఒకటి ఉంటుందండి, ఏంటది అది చూసి అమ్మో ఎనిమిది వేలు ఉందా, వద్దులే చీర బాగాలేదు వేరే షాప్కి వెళ్దాం అని అన్నావంటే నీ దగ్గర ఫైనాన్షియల్ ఫ్రీడమ్ లేని.
Bill. Tag. Yes.
Tag చూడకుండా ఎంతమంది కొంటున్నారు ఇక్కడ? ఆలోచించుకోండి. అక్కడికి వెళ్తాం, ఏదో తినాలని వెళ్తాం, అక్కడికి వెళ్ళి బిర్యానీ ఎంత అదెంత, లాస్ట్ లో ప్రైస్ చూసి ఏం చూసి, ఎందుకే మనం ఏది తినాలనుకున్నామో అది తినమండి, ఏది తక్కువ ఉందో. విచిత్రం ఏంటో తెలుసా? ఈ భూమి మీద మనిషి డబ్బును పుట్టించాడు. ఎందుకు డబ్బుని తయారు చేసినాడు రాముడు కాదు, కృష్ణుడు కాదు, జీసస్ కాదు, అల్లా కాదు. డబ్బుని తయారు చేసినాడు ఎవడు? మనిషే. కానీ విచిత్రం ఏంటంటే నూటికి తొంభై మంది డబ్బు చుట్టూరు తిరుగుతున్నారు.
Yes.
Yes or no? కానీ డబ్బు మీ చుట్టూరు తిరగాలంటే వెస్టేజ్ ఒకటి రైట్ ప్లాట్ఫామ్ Believe చేయండి.
Believe. నమ్మాల.
Yes or no? నాకు అర్థమైంది, ఈ బిజినెస్ లో ఉంటే డబ్బు వస్తుంది. నెక్స్ట్ నాలుగోది time freedom, financial freedom, money freedom, అన్ని ఈ బిజినెస్ లో ఏం కావాలో అన్నీ ఉన్నాయి. Yes or no? అర్థమయ్యి సైన్ చేసుకో. మనల్ని ఎవడూ మోటివేట్ చేయక్కర్లా. బిజినెస్ కరెక్టా కాదా? కరెక్ట్, రైట్, వర్క్ స్టార్ట్ చేయండి. మనల్ని ఆ రోజు ఎవడు మోటివేట్ చేస్తారు? మనల్ని మాట్లాడట్లా.
Yes.
మీకు ఈ బిజినెస్ వెస్టేజ్కి వచ్చారు, ఇది రియలా ఫేకా తెలుసుకోండి. రియల్ అయితే బిజినెస్ ని ఐడి నెంబర్ తీసుకున్న ప్రొడక్ట్స్ ఇచ్చారు. మా మదర్కి షుగర్ ఉంది, దాదాపు మూడు వందలు ఉండేది. లేడీస్ కి చాలా మందికి సోప్ అవి పడక చర్మం మీద మచ్చలు వస్తాయి నల్ల నల్లగా. సార్ దానికి మా మదర్కి ganoderma, curcumin, aloe vera, neem, flax తీసుకున్నా. ఇంట్లో కావాల్సిన సోపు పేస్ట్ షాంపూ తీసుకోవద్దా?
Yes.
ఇవన్నీ తీసుకుని ఐడి నెంబర్ తీసుకోమని అన్నాడు. ఫస్ట్ ఏం తీసుకోమన్నారు? ఈ ప్రొడక్ట్స్ వాడు, నచ్చితే బిజినెస్ మొదలు పెట్టు.